Hello guys, welcome to our channel. నేను ఇవాళ వచ్చేసి రెండు శారీస్ తీసుకున్నానండి. నా బర్త్డే ఉందని తీసుకున్నాను. స్టిచ్ చేయించడానికి, బ్లౌజ్ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. ఈ శారీ వచ్చేసి నేను మంచి డార్క్ పీచ్ కలర్కి ఆపోజిట్ కలర్ అంటే లైట్ గ్రీన్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది శారీ. నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. ఈ శారీ వచ్చేసి మీకు పళ్ళు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా కింద ఇట్లా కింద ఇదంతా. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, పళ్ళు వన్ లైన్ వచ్చింది. ఇంక ఇలా ఇట్లా చిన్న చిన్న బుట్టీస్ అయితే వచ్చినాయి. ఇట్లా చిన్న చిన్న బుట్టీస్ అయితే వచ్చినాయి. ఇది కూడా థ్రెడ్ వర్కే, ప్రింట్ కాదు, థ్రెడ్ వర్క్. నాకు ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగా నచ్చింది, అందుకు ఇది తీసుకున్నాను. ఇది ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో తీసుకున్నాను. యాక్చువల్గా అయితే ఇది చాలా రోజులైంది తీసుకొని, కానీ ఇప్పుడు టైం వచ్చింది దీనికి స్టిచ్ చేపించడానికి. నెక్స్ట్ ఇది వచ్చేసి గోల్డ్ కలర్ శారీ అండి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకు, తీసుకున్నాను. ఇది డైరెక్ట్గానే తీసుకున్నాను షాప్లో. ఇది ఎప్పటి నుంచో గోల్డ్ కలర్ శారీ తీసుకోవాలని చెప్పి ఉండింది. ఇదైతే తీసేసుకున్నాను. ఇంకా డైరెక్ట్ షాప్లో తీసుకున్నాను, కర్నూలులో తీసుకున్నాను. ఇది ఈ శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్, బ్రోకెట్ బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది శారీ. మీకు ఎలా అనిపించింది? అన్నట్టు శారీ తీసుకోవడం కంటే బ్లౌజ్ కుట్టించడం పెద్ద task కదా, మీకు కూడా అంతేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. బాయ్.